తిరు ప్ఫావై 2 డవ పాశురము. వైయత్తువాల్ వీర్కాల్ నామోము నంబవైక్కు సెయ్యుం గిరిశైగల్ కేళీరో పార్కడలుల్ పైయత్తు ఇండ్ర పరమనడిప్పాడి నెయ్యున్నోం పాలున్నోం నాట్కాలే నీరాడి మైటెలుతోము మలరిట్టు నాము ముడియోము செய்யாதன செய்யும் திக்குறளை சென்றோத்தோము ஐயாமோము பிச்சையும் మందన్నై కాట్టి ఉయ్యుమారెన్ని యుగలిందేలో రెంబావాయ్. రెండవ పాశురమునకు తాత్పర్యము. భగవంతుని దర్శించుటకు వెళ్ళువారు భగవదనుగ్రహ ప్రాప్తికై కొన్ని నియమముల ననుసరించవలయును. శ్రీకృష్ణుడవతరించిన ఈ లోకమున పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచములో కూడా భగవదనుగ్రహముచే ఆనందముని అనుభవించుచున్న వారలారా, మేము మా వ్రతమునకేర్పరచుకొనిన నియమములను వినుడు. పాలసముద్రములో పడుకొని నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములకు మంగళము పాడెదము. మీ వ్రతమునాచరించినంత కాలము నెయ్యిని గాని పాలను గాని అనుభవింపము. తెల్లవారుజాముననే మేల్కొని చన్నీటిలోనే స్నానమాచరించెదము. కళ్ళకు కాటుక నలంకరించుకొనము. కేశపాశమును పరిమళింపజేయుటకు సువాసన గల పూలదండలను ధరించము. మా పెద్దలు విడిచిపుచ్చిన చెడు పనులను మేమాచరించము. ఇతరులకు బాధ కలిగించు మాటలను గాని అసత్యములను గాని ఎక్కడను ఎప్పుడును పలుకము. ఇతరులకు కష్టములు కలిగించు ఆలోచనలు చేయము. జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే నధికముగా సత్కరించెదము. బ్రహ్మచారులకు భిక్షుకులకు భిక్ష పెట్టెదము. ఈ సంసారము నుండి ఎట్టుద్ధరింపబడుదుమాయనియే ఆలోచన చేయుచుందుము. భగవంతుని కళ్యాణ గుణములను గానము చేయుచుందుము. అత్యంత భక్తియుక్తానాం నైవ శాస్త్రం నచక్రమః అనగా శాస్త్రము కంటేను నిర్దిష్టమైన క్రమము కంటేను అత్యధికమగు భక్తి ప్రధానమైనది. భగవత్కృపయు ఆచార్య కటాక్షమును ముఖ్యమైనవిగా భావింతుము. దేవతలకు మాపై కోపము కలిగినచో గురువు మాకు హాని కలగకుండా కాపాడగలడు. గురువునకు మనపై కోపము వచ్చినచో రక్షించువారెవ్వరునూ లేరు అని కనుకనే గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో సమానునిగా పరబ్రహ్మగా కూడా భావించవలెనని పెద్దలు చెప్పుచున్నారు. కనుక ఆచార్య కృప అత్యావశ్యకమైనది, దీనిని విడువము అని ఈ రీతిగా ఈ వ్రత సమయమున పాటించు నియమములు చెప్పబడినవి. శ్రీకృష్ణుని సేవకు అంకితమగుటచే శ్రీకృష్ణానుగ్రహమే సంపదయని భావించిన గోదాదేవి ఈ పాశురములో వ్రత నియమములు చెప్పినది. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.